అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? మనమందరం బాగుండాలని కోరుకుంటూ మన లైఫ్ టేల్స్కి స్వాగతం చెబుదాం. ఈరోజు మన కథ కలల మర్మం. కోసల దేశానికి రాజైన బింబిసార మహారాజుకి ఒకరోజు రాత్రి చాలా విడ్డూరమైన కలలు వచ్చాయి. మర్నాడు మహారాజు బ్రాహ్మణులను పిలిపించి తనకు వచ్చిన కలలను గురించి వాళ్ళకి చెప్పి, అటువంటి కలలకు ఫలితం ఏమిటో ఆలోచించి చెప్పండి అని కోరాడు. బ్రాహ్మణులు తమలో తాము కూడా ఆలోచించుకుని అందరూ ఒక్కటిగా కూడబలుక్కున్నారు. రాజు వద్ద నుంచి అంతులేని ధనం గుంజుకోవటానికి ఇది మంచి అవకాశం, ఇది పోనివ్వకూడదని నిర్ణయించుకున్నవారు బ్రాహ్మణులు రాజు దగ్గరికి వెళ్ళి, మహారాజా, ఎన్నో గ్రంథాలు తిరిగేశాం. మీకు వచ్చిన కలలు చాలా ప్రమాదం కలిగించేవి. వాటి వల్ల మీకు, మీ వంశానికి, మీ రాజ్యానికి, మీ ప్రజలకు కూడా గొప్ప అరిష్టం కలుగుతుంది అని చెప్పారు. ఈ మాటలు వినగానే రాజుకి మతిపోయినట్టయింది. అయితే ఈ అరిష్టాలను నివారించే మార్గం ఏమిటి అని అడిగాడు. అది కూడా చూసే వచ్చాం మహారాజా. దీనికి అంతటికీ ఒకటే విరుగుడు. మన రాజ్యంలో నాలుగు దారులు కలిసే చోట నల్లా ఒక యజ్ఞం చేయించండి. యజ్ఞం ముగిశాక బ్రాహ్మణులకు సంతర్పణలు, దానాలు ఇవ్వండి. దానితో అన్ని పీడలు విరగడైపోతాయి, మేలు జరుగుతుంది అని బ్రాహ్మణులు సలహా ఇచ్చారు. బింబిసార మహారాజు ముందు వెనక కూడా చూడకుండా బ్రాహ్మణులు చెప్పిందంతా నమ్మి తన కోశాధికారిని పిలిపించి, నాలుగు దారులు కలిసిన చోట నల్లా యజ్ఞం జరిపించాలి. సంతర్పణలు, సంభావనలు, దానాలు మొదలైనవి విరివిగా జరగాలి. అందుకు అవసరమైన అన్ని ఏర్పాట్లను ప్రారంభించండి అని చెప్పాడు. ఈ వార్త మహారాణికి తెలిసింది. ఆవిడ తన భర్త దగ్గరకు వెళ్ళి, ఏమండి, మీరు తొందరపడి ఈ యజ్ఞాలు ప్రారంభించకండి. నిజానికి ఈ బ్రాహ్మణులంతా తెలివైన వారేం కాదు. అన్నీ తెలిసిన మహాజ్ఞాని బుద్ధ భగవానుడు.
జేతవనంలో ఉంటున్నాడు. మీరు అక్కడికి వెళ్ళి ఆయనకు మీ కలలో వచ్చిన తీరు విధానం చెప్పి వాటి ఫలితం ఏమిటో అడగండి. ఆయన చెయ్యమంటే యజ్ఞయాగాదులు చేద్దురుగాని అని చెప్పింది. దీనికి బింబిసార మహారాజు అంగీకరించాడు. ఆయన స్వయంగా జేతవనానికి వెళ్ళి
బుద్ధ భగవానుణ్ణి తమ ఇంట భిక్షకు రావలసిందిగా ఆహ్వానించాడు.
బుద్ధుడు భిక్ష కోసం రాజధానికి వచ్చాడు. అప్పుడు మహారాజు బుద్ధ భగవానుడితో, స్వామి, తమకు తెలియని రహస్యాలుండవు. నాకు కొన్ని పీడకలలు వచ్చాయి. వాటి వలన కలిగే దుష్ఫలితాలు ఏమిటో తమరు తెలియచేయాలని నా ప్రార్థన అని చెప్పాడు. ఆ కలలు ఏమిటో చెబితే ఫలితాలు నేను చెప్పగలను అన్నాడు బుద్ధుడు. రాజు అమాయకంగా అడిగేసరికి నవ్వుకుంటూ, మొట్టమొదటగా నేను కలలో 4 ఆబోతులను చూశాను. అవి భయంకరంగా రంకెలు వేస్తూ రాజసౌధం ఆవరణలోకి వచ్చాయి. అవి పోట్లాడుకుంటూ ఉంటే చూసి ఆనందించుదామని జనం గుంపులు గుంపులుగా వచ్చారు. కానీ ఆ ఆబోతులు పోట్లాడుకోకుండా వేటిదారినవి వెళ్ళిపోయాయి.
దీనికి అర్థం ఏమిటి అని మహారాజు అడిగాడు బుద్ధ భగవానుణ్ణి.
రాజా, నీ కలకు కానీ నీ వంశంలోని నీ తరాల వాళ్ళకు కానీ ఎటువంటి సంబంధము లేదు. ముందు యుగాలలో రాజులు పాపకర్ములైపోతారు. అప్పుడు మేఘాలు వచ్చి కూడా వర్షించకుండానే వెళ్ళిపోతాయి. వాటి మీద ఎంతో ఆశ పెట్టుకున్న ప్రజలు నిరాశపడుతూ ఉంటారు అని చెప్పాడు బుద్ధుడు. తరువాత ఇంకొక వింత చూశాను. భూమిలో పుట్టిన మొక్కలు ఎంతో ఎత్తుకు ఎదగకుండానే పూలు పూచి కాయలు కాయటం కూడా చూశాను. దీని రహస్యం ఏమిటి అని మహారాజు అడిగాడు బుద్ధ భగవానుణ్ణి. నేను ఇంతకు ముందు చెప్పినట్లుగా పాపిష్టి కాలంలో స్త్రీలకు బాల్య వివాహాలు జరుగుతాయి. వారు పెరిగి పెద్దవారు కాకముందే బిడ్డలకు తల్లులవుతారు. అంతకంటే ఇంకేమీ లేదు అన్నాడు బుద్ధుడు. ఆవులు దూడల వద్ద పాలు తాగేటట్లుగా మరొక కల వచ్చింది అని చెప్పాడు మహారాజు. ముసలివాళ్ళు తమ తిండి కోసం చిన్నవాళ్లపై ఆధారపడే దుర్దినాలు రాబోతున్నాయని దాని అర్థం అని చెప్పాడు బుద్ధ భగవానుడు.
తరువాత కలలో కొందరు రైతుల్ని చూశాను. వాళ్ళు కాడి నుంచి బలిష్టమైన ఎద్దులను తొలగించి ఆ కాడికి లేగదూడలను కట్టడం కనిపించింది అని చెప్పాడు మహారాజు. నేనింతకు పూర్వం చెప్పిన విధంగానే అవినీతి గల రాజులు రాజ్యాధికారుల నుంచి సమర్థులైన మంత్రులను తొలగించి ప్రపంచ జ్ఞానం లేని యువకులను ఆ పదవులలో వినియోగించబడతారు. అదే ఆ కలకు అర్థం అని చెప్పాడు బుద్ధ భగవానుడు. తర్వాత ఒక వింత గుర్రాన్ని చూశాను. దానికి రెండు వైపులా తలలున్నాయి. ఆ రెండు తలలతోటి అది దాణా తింటుంది. ఈ ఘోరం ఏమిటి స్వామి అని అడిగాడు మహారాజు బుద్ధ భగవానుణ్ణి. రాబోయే పాపిష్టి కాలంలో న్యాయాధికారులు తగాదాలు పరిష్కరించటంలో నిష్పాక్షికంగా ఉండటానికి బదులుగా ఇరు వర్గాల నుంచి కూడా లంచాలను మేసేస్తారు. ఎవరికీ న్యాయం చెయ్యరు. అదే దాని అర్థం అన్నాడు బుద్ధ భగవానుడు. ఇదేమిటో చెప్పండి. ఒకడు మోకు అల్లుతూ అల్లిన భాగం కింద వేస్తున్నాడు. వాడు చూడకుండా ఒక ఆడ నక్క అల్లిన మోకును తినేస్తూనే కనిపించింది అన్నాడు మహారాజు. రాబోయే కాలంలో పాపం పెరిగిపోతుంది. ఆ సమాజంలో భర్తలు కష్టపడి కూడబెట్టిన ధనాన్ని భార్యలు వెంటనే ఖర్చు చేసేస్తూ ఉంటారు అని చెప్పాడు బుద్ధ భగవానుడు. తరువాత ఇంకొక విచిత్రం చూశాను. రాజభవనం పక్కనే ఒక పెద్ద కడవ నిండా నీరుంది. దాని చుట్టూ ఇంకా చిన్న చిన్న కడవలు ఎన్నో ఖాళీగా ఉన్నాయి. అక్కడి అన్ని కులాల వారు కూడా నీరు పట్టుకుని వచ్చి అది వరకే నిండి ఉన్న కడవలో నీరు పోసి ఆ నీరు పొర్లిపోతూ ఉన్న సంగతి కూడా గమనించకుండా వెళ్ళిపోతున్నారు. ఖాళీ కడవల్లో ఎవరూ కూడా నీరు పోయటం లేదు. ఏమిటి దీనికి అర్థం
అని మహారాజు మళ్ళీ అడిగాడు బుద్ధ భగవానుణ్ణి. ముందు ముందు అధర్మం పెచ్చి పెరిగిపోతూ ఉంటుంది. ప్రజలు కష్టపడి సంపాదించిన ధనమంతా రాజుగారి ఖజానాలోకి పోసేస్తారు. ఒక వంక ఖజానాలో ధనం ములుగుతూనే ఉంటే ఇంకొక వంక ప్రజలు ఇళ్ళు ఆ ఖాళీ కుండల్లాగే శూన్యమైపోతూ ఉంటాయి అన్నాడు బుద్ధుడు. మరొక కలలో ఒక పాత్రలో అన్నం ఉడుకుతూ ఉండటం చూశాను. ఆ అన్నమంతా ఒక రకంగా ఉడకటం లేదు. ఒక భాగంలో ఉడుకు ఎక్కువగా ఉంది, మెతుకు చిమిడిపోయింది. మరొక భాగంలో అన్నం సరిగ్గా ఉడికింది. మరొక భాగంలో బియ్యం బియ్యంగానే ఉంది అన్నాడు మహారాజు.
రాబోయే కాలంలో వ్యవసాయం ఇలాగే ఉండబోతుందని ఈ కల చెబుతూ ఉంది. పాలకులు వరదలను గురించి, అనావృష్టి గురించి తగినంత జాగ్రత్తలు తీసుకోరు. అందుచేత కొన్ని చోట్ల వర్షం హెచ్చుగా కురిసి వరదల వలన పంటలు బాగా పాడవుతాయి. సరిగా వాన కురవని చోట అసలు పంటలే ఉండవు అని చెప్పాడు బుద్ధుడు. స్వామి, ఇంకొక కలలో కొందరు మనుషులు అమూల్యమైన మలయచందనాన్ని వీధి వెంట అమ్ముతూ డబ్బులు సంపాదిస్తూ ఉన్నారు అన్నాడు మహారాజు.
భవిష్యత్తులో కొందరు నీచులు పవిత్రమైన ధర్మబోధనలను ప్రజలకు సందేశం పంపి అతి తుచ్చమైన ఐహిక సుఖాలను దానికి ప్రతిఫలంగా పుచ్చుకుంటారు అని చెప్పాడు బుద్ధ భగవానుడు. ఇంకా నా కలలో నీళ్ల మీద బరువైన రాళ్ళు తేలుతూ కొట్టుకుపోతూ ఉండడం చూశాను. ఒక రాజహంసల గుంపు ఒక కాకి వెనక నడుస్తూ ఉండడం చూశాను. మేకలు పులులను తరిమి చంపి తింటూ ఉంటే తోడేళ్లు సైతం భయంతో వణికిపోతూ ఉండటం చూశాను. ఇవన్నీ ఎంతో అరిష్టాలు కదా స్వామి అని మహారాజు అడిగాడు. ఈ కలలన్నీ కూడా నీకు కానీ నీ వంశానికి కానీ ఈ కాలానికి కానీ సంబంధించినవి కాదు. వాటిని గురించి నువ్వు ఎలాంటి విచారము పడవలసిన పని లేదు. ఇవన్నీ కూడా భవిష్యత్తుకు సంబంధించినవి. భవిష్యత్తులో ధర్మం నశించి పాపం పెరిగిపోవటం వల్ల ఎంతో మహిమగలవాళ్ళు సైతం నీచులైన రాజులు ఆదరించకపోవటం వల్ల అలా కాలప్రవాహంలో నువ్వు చెబుతున్న రాళ్ళలాగా కొట్టుకుపోతారు. పరమ నీచులు పదవులకు రావటం వల్ల రాజహంసల వంటి యోగ్యులు కూడా వాళ్ళ అడుగుజాడల్లోనే ప్రవాహంలో కొట్టుకుని పోవలసి ఉంటుంది. ఎందుకు పనికిరాని వారికి అధికార బలం లభించేసరికి సత్వ సంపన్నులు మంచివారు కూడా వాళ్ళను చూసి భయపడవలసి వస్తుంది. అంతేకాదు, ఎందుకు పనికిరాని ఆ అధములు వారిని నిర్మూలించటం కూడా జరుగుతుంది అని చెప్పాడు బుద్ధ భగవానుడు. బింబిసార మహారాజుకి సందేహం తీరిపోయింది. ఆయన భయాలు తొలగిపోయాయి. ఆయన యజ్ఞాలు చేయించే ఆలోచనను కట్టిపెట్టి
బుద్ధ భగవానుడికి భిక్ష పెట్టి పంపించేశాడు. కథ సుఖాంతం. Thank you for watching guys. Friends, మన కథను లైక్ చేయండి, మీ సలహాలు సూచనలు కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి కథల కోసం మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. Thank you.